జూలై ఇరవై ఒకటిన చలో విజయవాడ రామవరప్పాడు రింగ్ రోడ్ నుండి విద్యుత్ సౌదా వరకు భారీ ర్యాలీ. విద్యుత్ ఉద్యోగులు కార్మిక సమస్యలు పరిష్కరించాలి, విద్యుత్ సంస్థలలో గుర్తింపు ఎన్నికలు నిర్వహించాలి. విద్యుత్ రంగంలోని ఏఐటియుసి అనుబంధ సంఘాల ప్రెస్ మీట్లో నాయకులు వెల్లడి. విద్యుత్ ఉత్పత్తి, సరఫరా, పంపిణీ సంస్థలలో పనిచేస్తున్న విద్యుత్ ఉద్యోగులు కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలని విద్యుత్ రంగంలో ఏఐటియుసి అనుబంధ సంఘాల నాయకులు కోరారు. వారు విలేకరులతో మాట్లాడుతూ విద్యుత్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఏళ్లు గడుస్తున్న సమస్యలు పరిష్కరించడంలో అధికార యంత్రాంగం విఫలమైందన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు తెలంగాణ తరహా నేరుగా జీతాలు చెల్లించాలని, నగదు రహిత అపరిమిత ఆరోగ్య పాలసీ విద్యుత్ ఉద్యోగులందరికీ వర్తింపచేయాలని, J L M grade two A P S E B rules వర్తింపచేయాలని, రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ వేతన బకాయిలు చెల్లించాలని అన్నారు. మీటర్ రీడర్స్కు ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు. విద్యుత్ ఉద్యోగ కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలని యాజమాన్యానికి, అధికారులకు అనేక మార్లు విన్నవించినా ఏ ఒక్క సమస్య పరిష్కారం చేయలేదన్నారు. అందుకోసం ఏఐటియుసి అనుబంధంగా ఉన్న విద్యుత్ కార్మిక సంఘాలు పోరాటానికి సన్నద్ధమైందని, ఈ నెల ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు వివిధ రూపాల్లో నిరసన తెలిపి ఇరవై ఒకటిన విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు చలో విద్యుత్ సౌదా కార్యక్రమం చేపడుతున్నట్లు వారు వెల్లడించారు.
విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. ప్రభుత్వ కార్మిక వ్యతిరేక చట్టాలు వెంటనే. ప్రభుత్వ We want justice. We want justice. We want justice.
Save India! Save India! జిందాబాద్, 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 జిందాబాద్. విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ ప్రైవేటీకరణ వెంటనే. ప్రభుత్వ రంగ సంస్థల.